కొన్ని కూరలు వండిలా వండితే భలే రుచి వస్తాయండి. అందులో గుడ్డు కొట్టి కూర. సాధారణంగా గుడ్డు కొట్టి కూర ఎవరన్నా ఇలా ఉల్లిపాయ ముక్కలాగా గ్రేవీలు అలా చేసిన గుడ్లు కొట్టేస్తారు, తర్వాత గుడ్డు తిప్పేస్తారు. అప్పుడు గుడ్లు ఉప్పు కారం మంచిగా పట్టదండి. ఎనీవే అండి, ఫస్ట్ నా ఈ పూర్తి వీడియో కూడా మీకు చూపిస్తాను ఎంత క్వాంటిటీ ఏంటన్నదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ ఇస్తే ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు. అలాగే పాసిబుల్ ఉంటే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితేనే మీరు ఫాలో అవ్వండి, లైక్ చేయండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, thanks a lot అండి. ఇప్పుడు సాధారణంగా ఇలా గుడ్డు కొట్టేసిన తర్వాత తిప్పేస్తారు కదా, అప్పుడు గుడ్డు గుడ్డు సప్ప సప్పగా ఉంటుంది. ఆ కూరలోనేమో తినేటప్పుడు అంత డిఫరెంట్ టేస్ట్ రాదు. సో నేను ఇలా పైన జల్లుతున్నాను, ఏంటన్నది కన్ఫ్యూజ్ అవ్వకండి. అది ఎంతంత క్వాంటిటీ ఏంటన్నది పూర్తి వీడియోలు మీకు చూపిస్తాను. ఫస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇది చిన్న మంట మీద అలా పెట్టి మనం ఆ కూర పైన అలా గుడ్లు కొట్టి ఇలాగ ఇది పైన వేసామనుకోండి, తిప్పేటప్పుడు కూడా ఉన్న కారం స్పైసీ కూడా గుడ్డు మొత్తానికి పడుతుంది అనమాట. అలాగే వేసేసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అలా సన్న మంట మీద మగ్గనివ్వండి. ఆ తర్వాత మూత పెట్టిన తర్వాత తిప్పిన తర్వాత గుడ్డు అలా వద్దు అనమాట. మళ్ళీ గుడ్డు మెల్లమెల్లగా తిప్పేయండి, ఇట్ల కాడ సెపరేట్ అవుతుంది, గ్రేవీ గ్రేవీలా ఉంటుంది అనమాట. చక్కగాను తినేటప్పుడు గుడ్డు కూడా చక్కగా మసాలా పడుతుంది, సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. సో గుడ్లన్నీ కూడా అలా తిప్పేసేసుకోండి. ఇప్పుడు పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కూర 8-9 గుడ్లు కదండి, దీనికి 8 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు 10 తీసుకోండి, సన్నగా కోయండి. పచ్చిమిరపకాయలు కరివేపాకు మాత్రం ఎక్కువ తీసుకోవాలి. సో ఎందుకంటే ఫస్ట్ ఈ కూరకి నూనె మామూలుగా అయితే 2.5 వేస్తారు, 4 వేసుకోవాలి. గుడ్లకి నాన్ వెజ్కి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే రుచి వస్తుంది. 4 గరిటెలు నూనె వేసుకుని నూనె బాగా మరిగిన తర్వాత ఫస్ట్ పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోండి. ఇది ఒక 50% అలా దోరగా, మరీ మాడబెట్టకండి, మాడబెడితే కూర నాశనం అయిపోద్ది. ఒక 50% మగ్గిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా 50% బాగా మగ్గాలండి. మూత పెట్టి 50% మగ్గేటట్టు చెయ్యండి, సరేనా? సో ఎనీవే మరొకసారి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో 50% మగ్గిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత క్వాంటిటీ చెప్పేస్తున్నాను వినండి. ఒక ఫుల్ టీ స్పూన్ కాదు కానీ ఒక టీ స్పూన్ ఫుల్గా వేయకండి ఉప్పు, ఎందుకంటే కొంచెం ఉప్పు మళ్ళీ గుడ్డు మీద కలుపుతాం కనుక. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ఉన్నర కారం, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీరా పొడి వేసి చక్కగాను ఇంకో అక్కడ చేసాను కదండి, క్వాంటిటీ చెప్పేసాను. ఒకసారి పాస్లో పెట్టుకుని వినండి. వాడు బాగా కలపండి. ఇప్పుడు లైట్గా నూనె తేరుతుంది అన్నప్పుడు వేడి నీళ్ళు కాయాలండి. దీనికి వేడి వేడి నీళ్ళు ఒక గ్లాసున్నర అంటే అర లీటర్ నీళ్ళు పడతాయి. వేడి వేడి నీళ్ళు కాసేస్తే అప్పుడు ముక్క కూర మంచి రుచి వస్తుంది అనమాట. ఆ వేడి వేడి నీళ్ళు కాసి వేసేసిన తర్వాత ఇప్పుడు గుడ్లు ప్రాసెస్ ఉంది కదండి, మీకు గుడ్లు కొట్టాలన్నాను కదండి. ఆ గుడ్లు కొట్టిన తర్వాత దానికి వేసి క్వాంటిటీ చెప్తాను కదండి, మసాలా వేస్తాను కదా, గుడ్డు పైన ఇలా జల్లుతాను కదా, అది ఏంటంటే మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను అనమాట.
ఇలా పెట్టి మూత పెట్టేయండి, చిన్న మంట మీద పెట్టండి. సో గుడ్ల మీద వేసేది ఏంటంటే ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూను పెప్పర్ పొడి, గరం మసాలా పావు టీ స్పూన్ కూడా ఇంకా తక్కువేలేండి, చాట్ మసాలా 2 చిటుకులు. ఇదంతా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసారు కదా, మిక్స్ చేసిన తర్వాత గుడ్లు వేసి నీళ్ళు అని మళ్ళీ ఇంకొకసారి అలా వచ్చేసింది అనుకోండి. ఆ కారం అది మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళు వేసేస్తాం కదా గుడ్లు ఉల్లిపాయ ముక్కల మీద, ఆ నీళ్ళు వేసినంటే మంట సిమ్లో పెట్టేయండి. అప్పుడు గుడ్లు వేసేయండి. ఇందాక చెప్పినట్టు గుడ్ల పైన జల్లేయండి. గుడ్ల పైన జల్లేసి మెల్లగా ఇందాక చూసారు కదా ప్రాసెస్, అలాగే తిప్పేసి సిమ్లో లైట్గా నూనె తేరుతున్నట్టు పని చేస్తాయి. కూర సూపర్. నచ్చితే లేకుండా పాజిటివ్ అయితే ఫాలో అండి. Thank you.
Quasi.